ఒకటైతే ఖచ్చితంగా చెప్పగలను నిన్న భీమవరం పులపర్తి ఆంజనేయులు గారికి ఇచ్చాను తిరుపతి ఏమో మన శ్రీనిక మన జంగ శ్రీనివాసులు గారికి ఇచ్చాను గాజువాక్యం తెలుగుదేశం వాళ్ళు తీసేసుకున్నారు అనుకుంటాను ప్రస్తుతానికి సో పోనీ పిఠాపురం తీసుకుందామంటే మా ఉదయం ఉన్నాడు ఇక్కడ సో సో ఉదయం ఏం అడగాలి తెలియట్లే సో ఉదయం అడిగి పిఠాపురం కాయం చేసుకోమని చెప్తాను థ్యాంక్ పిఠాపురం అంటే రెండు వేల తొమ్మిది నుంచి కూడా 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 అందరూ రెండు వేల పద్నాలుగులో పార్టీ పట్టగానే ఫస్ట్ నాకు పిఠాపుర్ నుంచి అడిగారు పోటీ చేయమని మళ్ళీ తెల తెలంగాణలో అడిగారు పోటీ చేయమని మళ్ళీ పిఠాపుర్ నుంచి వచ్చింది రెండు చోట్ల నుంచి వచ్చింది ముందుగా కానీ పిఠాపురం నేను ఎందుకు పోటీ చేయట్లేదు లాస్ట్ టైం అంటే నేను రాష్ట్రం కోసం ఆలోచించేవాడిని నేను నిజంగా చెప్పండి నా ఎన్నికల గురించి ఎప్పుడు ఆలోచించలే నేను మ్యాక్సిమం అనుకున్న అనంతపురం అర్బన్ నిలబడదాం వల్ల అనంతపురం జిల్లాలో నిలబడదాం అందుకు రెండు వేల పదిహేనులో పార్టీ ఆఫీస్ అక్కడి నుంచే ప్రారంభించాను మంగళగిరి నుంచి ప్రారంభించాను అక్కడి నుంచి ప్రారంభించాను అనంతపురం నుంచి కానీ దాన్ని ఎందుకో దాన్ని ఇప్పుడు నేను ఒక బాధ్యత మోస్తున్నప్పుడు నేను ఒక బాధ్యత ఇచ్చినప్పుడు దాన్ని మోసుకెళ్లే వ్యక్తులు సమ సమూహం లేదు నాకు అక్కడ అందుకని వదిలేయాల్సి వచ్చింది తిరుపతి ఆల్రెడీ ఇచ్చేసి మన ఎన్నిసార్లు చెప్పాలి ఇదేంటంటే జనసేన పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు నా గురువైన నా గురువు దత్తాత్రేయుల అవతారమైన నా గురువు దత్తాత్రేయుల అవతారమైన శ్రీపాద శ్రీవల్లభుడు జన్మస్థలం అది శక్తిపీఠం అది అక్కడి నుంచి పోటీ చేస్తాం అనంతపురంలో కొడదాం తర్వాత భవిష్యత్తులో ఇప్పుడు పొత్తు కొట్టనే తర్వాత జనసేన కొడదాం ఎంపీగా పోటీ చేయాలా లేదా అనేది కొద్ది రోజుల్లో ఆలోచన అంటే నాకే ఒక అదే ఇవన్నీ ఎస్లు ఉన్నాయి ఎస్లు ఉన్నాయి నోలు ఉన్నాయి అది ఎట్లాగనేది అనేది నాకైతే మనసులో ఎమ్మెల్యే ఉంది అందుకే నేను దాని మీద ఏం వ్యాఖ్యానించట్లేదు పెద్దలతో మాట్లాడి నా నిర్ణయం చెప్తాను వాళ్ళకి అంటే సీఎం అంటే సెంట్రల్ మినిస్టర్ ఆ మాట కోసమా మీరు చేద్దాం ముందు కాదు కొంత కొంత నేలను ఇక్కడ కడుగుతాం ఇక్కడ కొంత పార్టీ నిర్మాణం ఎలా జరగాలి ఎక్కడికి అంటే ఇలా ఇవన్నీ కూర్చోబెట్టుకొని ఇవన్నీ ఈసారి ఇరవై ఒక్క స్థానాలకి పరిమితం అయిపోయినా కానీ మొన్నదాకా నైంటీ ఎయిట్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్ అని చెప్పా ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ కొట్టాలి